H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల పట్టణంలోని రామ్నగర్ సబ్ స్టేషన్ వద్ద మార్కెట్ కమిటీ నూతన కార్యాలయాన్ని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం రైతుల అభ్యున్నతికి పెద్దపీట వేస్తుందన్నారు. నియోజకవర్గంలోని రైతులకు ఎలాంటి కష్టం వచ్చినా తనను నేరుగా సంప్రదించవచ్చని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల market committee chairman Payyavula Padma, vice chairman Bandari Sudhakar, market committee డైరెక్టర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాలుగు చిన్న రైతు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చేసే అవకాశం ఆ అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇచ్చింది. ఆయన చేసి తప్పకుండా రైతులకు సంబంధించిన 100కి 100% న్యాయం జరుగుతుంది. అదేవిధంగా వైస్ చైర్మన్ కూడా మా వాళ్ళందరూ టైం బాగా మనుషులు, పని బాగా చేస్తారు. బండారు సుధాకర్ ఆయన కూడా కొంత తెలుసు కాబట్టి ఆయన చేయడం. అదేవిధంగా లక్ష్మీ మార్కెట్ కమిటీ ఎస్సీ రిజర్వ్ ఉన్నప్పుడు ప్రేమ్చంద్ మంచోడు, దాదాపు కలిసి 20 సంవత్సరాల నుంచి కట్టుకున్నారు. అంటే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఏదైతే తీసుకుని దాంట్లో ఖచ్చితంగా విజయం రైతులకు మేలు చేసి వాళ్ళ నుంచి రైతులు ఏదైతే చేస్తారు వాళ్ళ బాధ్యత వాళ్ళు 100కి 100% ఏవైతే వాళ్ళందరికీ ఈరోజు చాలా తీసుకుంటున్నారు. మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ వాళ్ళతో పాటు డైరెక్టర్లందరికీ శుభాభినందనలు. అదేవిధంగా తప్పకుండా వాళ్ళందరూ ఎవరి బాధ్యత 100కి 100% వాళ్ళ బాధ్యతలు నిర్వహించడంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్విఘ్నంగా విజయం చెందుతారు.